హాయ్ అండి, welcome back to channel. ఈరోజు లాంగ్ ఫ్రాక్స్ కుట్టినప్పుడు సైడ్ జాయింటింగ్ ఎలా వేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనము ఇలా నడుము దగ్గర దాకా తీసుకున్న తర్వాత దాని నుండి ఒక 3 ఇంచెస్ ఇలా కిందికి వేసేసుకోవాలండి. వేసుకొని దీన్ని మనము ఈ లైనింగ్ని పైన లైనింగ్ పైన కనేసి కింద లైనింగ్ లోపల కనేసి ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ని మాత్రమే ఇలా ఒక స్టిచ్ వేసేయాలండి. ఇలా మనం వేస్తాం కదండి. వేసిన తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని కుట్టేటప్పుడు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి ఈ లైనింగ్ క్లాత్ని దాని సైడ్ నుండే ఒక స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. చూడండి, ఇప్పుడు ఇది లోపలికి అనేసి దీనిపైనే ఒక స్టిచ్ చేసుకుంటూ రావాలి. కున్నాం కదా, దీన్ని మనము ఎలా ఉల్టా తీసేసుకుంటే ఇలా నీట్గా వచ్చేస్తుందండి, ముడతలు లేకుండా. Thank you.